26న 12,000. అవును, 26న ఉపాధి కూలీలకు 12,000 జమ చేస్తున్న ప్రభుత్వం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి 26న సొంత భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఏటా 12,000 ఆర్థిక చేయూతను ప్రభుత్వం అందించనుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అయితే తెలిపారు. ముఖ్యంగా ఇప్పుడు మీటింగ్ అయితే పెట్టి ఏం చెప్పారంటే, గ్రామ సభ వేదికగానే అర్హుల గుర్తింపు, లబ్ధిదారుల ఎంపిక జరగాలని స్పష్టం చేశారు. గ్రామ సభలో కవ్వింపు చర్యలకు పాల్పడే అవకాశాలున్నాయని కూలీలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. కాగా మాజీ మంత్రి హరీష్ రావు పంచాయతీ కార్మికుల వేతనాలపై మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు. ముఖ్యంగా ఒక్కొక్కరికి 6,000 రూపాయలు చొప్పున ముందు అంటే 2 విడతల్లో వేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారనమాట. అందువల్ల 6,000 రూపాయలు 26వ తారీఖున ఎవరైతే ఉపాధి కూలీలు ఉన్నారో వారికైతే జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా 6,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయన్నమాట కూలీలందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.